అలుపెరిగిన పోరాటంలో నిత్యం ప్రజలే తన కుటుంబం అనుకుని శ్రమించే మన ప్రియతమ నాయకులు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీ డక్కా ప్రకాష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, 54వ డివిజన్, నెల్లూరు.
అతను ఆ మహిళల అకౌంట్లోకి వేయటం జరిగింది. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటిని కూడా ఆయన చెప్పలేక, మన నాయకులు కూడా వాటిని గురించి ప్రజలకు తెలియజేయలేక, వాళ్ళు చెప్పిన మోసపు మాటలను మీ భూములను లాగేసుకుంటారు, ఆయన ఫోటోలు ఉన్నాయి. ఈ
మా రాజన్నకు ప్రతిరూపం, ప్రేమకు నిలువెత్తు రూపం, మానవత్వానికి మరో రూపం, పేదల పాలిట వెలుగు దీపం, శత్రువులకు సింహస్వప్నం, జనహృదయ నేత, సంక్షేమ ప్రదాత మా జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు సాదా గోపి, 47వ division incharge, YSR Congress party, Nellore నగర నియోజకవర్గం.